అహరోను కర్ర చిగురించింది. వై? నేను అంటాను కదా, ఈ గోత్రము ఇతడు దేవునికి ప్రతిష్ట చేయబడిన వాడిగా, దేవునికి దగ్గరగా ప్రార్థన చేసేవాడిగా, దేవునికి సమీపముగా ఉన్నవాడిగా, లోకములో ఉన్న వాటిని విడిచిపెట్టి దేవుని కొరకు నిలబడిన వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే అతని కర్ర చిగురించింది, అందుకే అతడు లేపబడ్డాడు, అందుకే అతడు దేవునికి సమీపముగా ఉండగలిగాడు. ఆయన ప్రజలమైన, ఆయన బిడ్డలమైన మనమందరూ కూడా ఆయనకు సమీపస్తులుగా అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగూ సమీపముగా ఉంటే మనము ఆయనలో ఫలించగలుగుతాం. దూరంగా ఉంటే ఫలించటము సాధ్యము కానే కాదు. నీటి కాలువల వారన నాటబడిన చెట్టు వలె అతడు ఫలిస్తూ ఉంటాడంట. ఫలభరితమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలని నా దేవుడు ఆశపడుతున్నాడు. ఆమేన్. ఎవరెవరు కావాలి చెప్పండి? నేను దేవుని సన్నిధిలో ఫలిస్తానయ్యా, నేను దేవునిలోనే ఫలిస్తానయ్యా అంటే హల్లెలూయా.